సమాజ వర్గానికి వెన్నంటుంటూ ఈ కార్యక్రమాన్ని మన దైవమైన కనకదాసు గారి కాంచు విగ్రహం ఆవిష్కరణకు ఎన్ని సమస్యలు వచ్చినా నేను మీతోనే ఉంటానని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన స్థానిక శాసనసభ్యులు గుమ్మనూరు జయరామన్న గారికి, మరి కురుబ కార్పొరేషన్ చైర్మన్ దేవేంద్రప్ప గారికి, కృష్ణమూర్తి గారికి, మరి ఈ ప్రోగ్రాం కంతా దశ దిశ నిర్దేశిస్తూ ఎక్కడ ఏ ప్రోగ్రాం జరిగినా అన్నా నేను హైదరాబాద్లో ఉన్నా, విజయవాడలో ఉన్నా, మనం కనకదాస్ జయంతి అఫిషియల్గా చేయాలని నేను ఫోన్ చేయగానే మళ్ళా మన బోరపల్లి ఆంజనేయులు గారు, దుప్పటి ఈశ్వరయ్య గారు, కృష్ణమూర్తి గారు అందరినీ కలిపి మొన్నటి రోజు ఘనంగా కనకదాసు జయంతి, నువ్వేం టెన్షన్ పడద్దమ్మా, అన్నీ నేనే మేమందరం ఉంటామని చెప్పి కామ్రేడ్ అంటే ఎవరో మరొక్కసారి నిరూపించుకున్న జగదీష్ అన్న గారికి, మరి ఇక్కడ వేదిక పైన ఉన్న నా కుల బాంధవులకు, మరియు మన జిల్లా అధ్యక్షులు వెంకటకృష్ణ యాదవ్ గారికి, మరియు వేదిక ముందున్న మన కుల బాంధవులకు, నా సోదరి సోదరిమణులకు, పత్రికా విలేకరులకు, ఈ కార్యక్రమాన్ని తెర వెనకుండి తెర ముందుండి అందరూ సహకరించిన వారికి, ముఖ్యంగా మా గొడవలకు మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది. కానీ మొదటిగా మీరు నన్ను అందరినీ టైం లేట్గా వచ్చినందుకు మీరందరూ నన్ను క్షమించాలి. అక్కడ అనుకోకుండా ఒక చిన్న యాక్సిడెంట్ జరిగింది, అక్కడ నేను పోక తప్పదు, మరి కొంచెం లేట్ అయింది, కొంతమంది ఎండలో కూడా నిలబడ్డారు, అందుకు నేను క్షమించాలి. మరి మన కనకదాసు గురించి మన పెద్దలందరూ చెప్పారు, చాలా సంతోషం. ఎందుకంటే దాసుల కన్నా గొప్ప దాసు మన కనకదాసు గారు. మరి కనకదాసు గారి గురించి మనం చెప్పుకున్న పెద్దలందరూ చెప్పుకున్నారు. మరి కనకదాసు గారు ఒక్కటే చెప్పారు, అందరం కలిసి ఉంటే ఖచ్చితంగా మనం ఏదైనా సాధించగలమన్నదే కనకదాసు గారి ముఖ్య ఉద్దేశం. ఆ రోజు కనకదాసు గారు బడుగు బలహీన వర్గాలను చైతన్యవంతులు చేసిన గొప్ప వ్యక్తి, గొప్ప కీర్తి మన కనకదాసు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. కీర్తనల ద్వారా ఊరూరు తిరిగి మనల్ని చైతన్యవంతులు చేసి పోరాటం చేసి ఈ రోజు మనం ఇంతమంది బడుగు బలహీన వర్గాల వేదికలు పంచుకుంటున్నాం, అన్ని రంగాలలో ఉన్నామంటే విత్తనం నాటింది మన కనకదాసు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. రాముడు లేని, వాల్మీకి లేనిదే రాముడు లేదు, కనకుడు లేదే కనక కురుబల చరిత్ర లేదన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
కాబట్టి మనకు పెద్దలు ఎన్నో మంచి విషయాలు మనకు చెప్పారు. ఒక పక్క రామాయణంలో తల్లి కొడుకు ఎలా ఉండాలి, భర్త భార్య ఎలా ఉండాలి, అన్నాదమ్ములు ఎలా ఉండాలి, మరి రాజ్యం ఎలా ఏలాలి, నీతి నిజాయితీలు ఒక పక్క మన వాల్మీకి గారు తెలియజేశారు. మన భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లో కూడా ఈ రోజు మన కనకదాసు గారి కీర్తనలు రామాయణం చదువుతున్నారంటే అది వాళ్ళు మనకి ఇచ్చిన గొప్ప శక్తి అనే విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి ఈరోజు మనకు ఒక బ్రాండ్ ఉంది తెలుసా, కురువాళ్ళకు ఒక బ్రాండ్ ఉంది. అబ్బా వాళ్ళు మాట ఇస్తే మాట మీద నిలబడ్డే కులం కురువ కులం. వాళ్ళు నిజంగా చాలా పట్టుదల, చాలా తెలివైన. కొంతమంది ఏందో అంటా ఉన్నారు యాభై ఎర్రి ఉంటుంది కురువలకి అంటారు. మనకేమి ఎర్రి లేదు, మనం కూడా తెలివైన వాళ్ళమే, మనం కూడా అన్ని రంగాలలో ముందుకు పోతున్నాం, అన్ని రంగాలను మనం ముందుకు పోవాలనేది అందరి సంకల్పం. ఆ కాలాలు పోయాయి, యాభై అంత ఎర్రి కాదు మన దగ్గర ఉన్నది. ఇప్పుడు తెలివితేటలు పెరిగాయి, అందరూ విద్యావంతులు అవుతున్నారు, ఇంకా విద్యావంతులు కావాలి. ప్రతి కుటుంబంలో నుంచి కూడా దయచేసి నేను తెలియజేసేది ఒకటే, మనం డబ్బున్న వాళ్ళం కూడా, మనమేం డబ్బులు లేని వాళ్ళం కాదు. పూర్వకాలం నుంచి మనం డబ్బులు ఉండేవాళ్ళం. ఏమంటే మనం సాధారణమైన జీవితం బతుకుతాం. పెద్ద పెద్దలు కూడా మన దగ్గరకు వచ్చి అప్పు తీసుకొని పోతారు. గతంలో కాలాసంలో ఏమన్నా జగదీశన్న, ఆర్థికంగా కూడా మనం చాలా తెలివైన వాళ్ళం. ఎకనామికల్ గా అంటే డబ్బులు ఎలా ఖర్చు పెట్టుకోవాలి, డబ్బు ఉంది కదా అని మనం జల్సా చేయం, ఆ డబ్బును పొదుపు చేసి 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 అప్పించినారు. గతంలో భూస్వాములకు అప్పించారు. కానీ ఆ కాలాలు పోయినాయి. ఇప్పుడు ప్రతి ఇంటిలోనూ ప్రతి బిడ్డ విద్యావంతులు కావాలి, వ్యాపారవేత్త కావాలి, విద్యావంతులు కావాలి, రైతాంగం కావాలి. అన్ని రంగాలను మనం ముందుండాలంటే మనం అందరం విద్యావంతులు చేయవలసిన బాధ్యత మనందరినీ ఉందని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి ఈరోజు ఈ కాచు విగ్రహం పెట్టడం అంత ఈజీ కాదు. గుంతకల్లో మరొక్కసారి కురుబ సామాజిక వర్గం ఏకమైంది, కనకదాసు విగ్రహం పెట్టింది. అంత ఈజీ కాదు కనకదాసు విగ్రహం పెట్టడం అంటే. ఆయన ఆశీర్వాదం ఇక్కడ ఉందని కూడా మీకు తెలియజేస్తున్నాం. మేము ఫైబర్ కనకదాసు విగ్రహం పెట్టడానికి నాకు చాలా ఇబ్బంది అయింది. కానీ మీరు కాచు విగ్రహం పెట్టడం నిజంగా ఆ కమిటీ సభ్యులకు, ఇందుకు సహకరించిన వారందరికీ కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇలా కనకదాసు గారి విగ్రహం పెట్టడం, ప్రతి సంవత్సరం మనం కనకదాసు జయంతి చేసుకోవడం, మన కులస్తులందరూ ఇక్కడ సమావేశం కావడం, సమావేశంతో పాటు మరి మళ్ళీ కనకదాసు జయంతికి మనం ఒక పని చేయాలి. గుంతకల్లో ఉన్న మన కుటుంబ సామాజిక వర్గ బిడ్డలు ఎవరైతే 10th class లో ఫస్ట్ మార్క్ వచ్చారో, ఇంటర్మీడియట్ లో ఎవరికైతే స్కోర్ వచ్చిందో, సివిల్స్ కి ఎవరు ఫేవర్ అవుతున్నారో వాళ్ళందరినీ మనం వేదిక మీద తీసుకురావాలి. వాళ్ళకి ఆర్థికంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, ఎవరికి చేతనైన సహాయం వాళ్ళు అందించవలసిందిగా కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అవసరమది. ఈ రోజు బడుగు బలహీన వర్గాలు అన్ని రంగాల్లోనూ ఉండాలంటే దానికి నాంది చదువు అనే విషయాన్ని మీరందరూ గుర్తుంచుకోవాలి. ఒక వేదిక పంచితే ఆ వేదిక స్పాన్సర్ చేసే వాళ్ళు మనల్ని చాలా మంది ఉన్నారన్న విషయాన్ని మీకు గుర్తుంచుకోవాల్సిందిగా కూడా కోరుకుంటున్నాం. మరి మనం అందరితోనూ కలిసిపోయే స్వభావం మనది. అదేదో అంటారు, 1000 గొర్రెలు పోతున్నా యా గొర్రె తప్పిపోయింది, ఒక గొర్రె లేదని చెప్పుకునేంత తెలివైన వాళ్ళం మనం అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. అంతేకాదు, మన కులవృత్తి, మన పెద్దలు ఇచ్చిన కులవృత్తి నిజంగా చాలా పవర్ఫుల్ కులవృత్తి, చాలా ఆర్థికంగా లాభాలు పొందే వృత్తి అని కూడా కులవృత్తి అని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఈ రోజు గొర్రెల పెంపకం అంతా మనమంతా చులకన భావం చూడాల్సిన అవసరం లేదు. దేశ విదేశాల్లో, రాష్ట్రాల్లో పెద్ద పెద్ద ఆఫీసర్లు, పెద్ద పెద్ద ఎంబీఏలు చదివి ఐఏఎస్లు, మిగతా పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఈ రోజు షీప్ ఫారమ్స్ పెట్టుకుంటున్నారు. మనం చదువుకొని మన పిల్లలు షీప్ ఫారం పెట్టుకుంటే తప్పు లేదనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే స్వయం ఉపాధి కింద ఈ రోజు ప్రభుత్వం కూడా అన్ని విధాల సహాయం అందించడానికి సిద్ధంగా ఉందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈ రోజు మరి ఇప్పటి వరకు అయితే నేను రాజకీయాలు మాట్లాడకూడదు అనుకున్నాను. మరి కొన్ని మనం షేర్ చేసుకోకపోతే మనం ఏం చేయబోతున్నాం, మన సామాజిక వర్గానికి ఏం చేయబోతున్నాం, మన బడుగు బలహీన వర్గాల కోసం మన పార్టీ ఏం చేయబోతుందన్న విషయాన్ని కూడా తెలియజేయాల్సిన బాధ్యత. ఎందుకంటే గౌరవనీయ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాకు మంత్రి పదవి ఇచ్చారు. ఆ మంత్రి పదవి కూడా మనకు సంబంధించిన బీసీ వెల్ఫేర్ మంత్రిగా కూడా అవకాశం ఇచ్చారు. కాబట్టి మీకు అందరికీ తెలియజేయాల్సిన బాధ్యత నాకు ఉందని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. మరి మీకు అందరికీ తెలిసిన విషయమే, మరి మనకు బడుగు బలహీన వర్గాలకు స్వాతంత్రం వచ్చింది ఎప్పుడు సోదరులారా? చెప్పండి మీరే పెద్దలు. 82లో మనకు బడుగు బలహీన వర్గాలు గుర్తింపు వచ్చింది, స్వాతంత్రం వచ్చిందని అది చెప్పుకునే హక్కు ఒక తెలుగుదేశం పార్టీకే ఉంటుందని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మరి ఆనాటికే అక్కడ గోపి పూల వ్యాపారం చేసుకునే మా తండ్రి రామచంద్రారెడ్డి గారు కావచ్చు, జొన్న సూర్యనారాయణ గారు కావచ్చు, లింగరాజు గారు కావచ్చు, గాదిలింగప్ప గారు కావచ్చు, ఇక్కడి నుంచి కూడా గాదిలింగప్ప గారు కావచ్చు, మరి కాలువ శ్రీనివాసులు గారు కావచ్చు, మన జిల్లాలోనే తెలుసుకుంటే మరి బీజే పార్థసారథి గారు కావచ్చు, ఇలా అందరినీ బడుగు బలహీన వర్గాలందరినీ ఈ రోజు వేదిక పంపించారు. స్థానిక గ్రామ మండల వ్యవస్థ తీసుకొచ్చింది కూడా అన్న నందమూరి తారక రామారావు గారే. అదే స్ఫూర్తితో మరి చంద్రబాబు నాయుడు గారు కూడా బీసీ బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. మరి మన బడ్జెట్ మొన్న మేము మీ ముందు పెట్టాం. బడ్జెట్ కూడా చరిత్రలో 39,000 కోట్లు బడ్జెట్ కేటాయించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా మీకు సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి నేను తెలియజేసేది ఒకటే, ఒక పక్క సంక్షేమ పథకాలు ఇస్తాం, ఒక పక్క ఎవరైతే స్కిల్ డెవలప్మెంట్స్ కోచింగ్ కూడా మేము ఇవ్వబోతున్నాం. అంటే ఎవరు పాలిటెక్నిక్ చదువుకున్న వాళ్ళు ఏ విధంగా అయితే వాళ్ళ నైపుణ్యాన్ని బయటికి తీసుకోవాలి, ఏ విధంగా అయితే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరికీ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టి ట్రైనింగ్ ఇవ్వబోతున్నాం. వాళ్ళకి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం ఏమంటే ప్రతి ఇంటి నుంచి ఒక వ్యాపారస్తుడు తయారు కావాలి, ఒక ఎంటర్ప్రైనర్ కావాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఎంఎస్ఎంఈ ద్వారా అంటే 5 లక్షల నుంచి కోటి రూపాయల వరకు కూడా లోన్లు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. ఏం సరితమ్మా, లోనేనా సబ్సిడీ లేదా అనుకుంటున్నారేమో, సబ్సిడీ కూడా 50% సబ్సిడీ ఇస్తున్నాం, బ్యాంకు లోన్ 40% ఇస్తాం, బెనిఫిషరీ 10%లో 100%లో మీరు సొంతంగా వ్యాపారం చేసుకోవాలనేది ముఖ్యమంత్రి గారి లక్ష్యం అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి మరి మొన్నటి రోజు ఏదైతే తొలి సంతకం అన్నామో మెగా డిఎస్సి తొలి సంతకం కూడా మేము చేశాం. మరి అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశాం, దీపం 2 పథకం ఓపెన్ చేశాం, ఉచిత ఇసుక ఇచ్చాం, బీసీ వెల్ఫేర్ తరఫున కూడా డిఎస్సి కోచింగ్ సెంటర్లు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ లో పెట్టాం. మరి మహిళా ఎంపవర్మెంట్ కావాలి, మహిళలు కూడా అన్ని రంగాల్లోనూ ఉండాలనేది ముఖ్యమంత్రి గారి లక్ష్యం. మరి ఈ రోజు జనాభాలో 5 కోట్ల మంది, ఆంధ్రాలో మహిళలు 2.5 కోట్ల మంది. మరి ఈ సంవత్సరమే ఈ బడ్జెట్ లోనే ముఖ్యమంత్రి గారు మహిళలకు ఉచిత టైలరింగ్ శిక్షణ కూడా 50,000 మందికి మనం ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంటే ఈ సంవత్సరం 50,000 మందికి, మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం 50,000 మంది, అంటే సుమారుగా 50,000 మందికి 2 నెలలు ట్రైనింగ్ ఇస్తూ ఒక కుట్టు మిషన్ కూడా మనం ఇవ్వబోతున్నామన్న దగ్గరలో మీకు కూడా పంపిస్తాం. మీరు మా మహిళా సోదరి అందరికీ ఉచితంగా ట్రైనింగ్ ఇచ్చి ఉపాధి చూపించవలసిందిగా కూడా కోరుకుంటున్నాం. కాబట్టి మీరు అందరూ, నేను ఈ సభ ద్వారా తెలియజేసేది ఒకటే, ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ రాష్ట్రం భారతదేశంలోనే స్వర్ణాంధ్రప్రదేశ్గా నంబర్ 1 లో ఉండాలనేది ముఖ్యమంత్రి గారి ధ్యేయం. మరి మీరందరూ సహకరించిందనే ఈ రోజు మా గుమ్మనూరు జయరామన్న భారీ మెజార్టీతో గెలిచినందుకు మా తరఫున కూడా మీకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నామన్నా. మరి మా సోదరులు చిన్న చిన్న కోరికలు అడిగారన్నా, మా కమ్యూనిటీ వాళ్ళకి కొంచెం ప్రాధాన్యత ఇచ్చి, ఎందుకంటే జిల్లాలో ముఖ్యంగా ఉమ్మడి జిల్లాలో వాల్మీకులు కురుబులు ఎక్కువగా ఉన్నారు. స్థానిక ఎన్నికల్లో మీరు వారికి ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళకు ఎలాగో మీరు మాకు చేదోడు వాదోడుగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ ప్రాధాన్యత కూడా కల్పించాలని కూడా కోరుకుంటూ, మరి మనం ఈ సభ ద్వారా మన ఆర్ఎంబీ మినిస్టర్ బీసీ జనార్దన్ రెడ్డి గారికి కూడా మనము ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ ఆర్ఎంబీ వాళ్ళు నిలబెట్టారు.
కనకదాసు విగ్రహం పెట్టకూడదు అని ఆర్ఎంబీ వాళ్ళు ఇబ్బంది పెడుతుంటే జగదీష్ అన్న నాకు ఫోన్ చేశారు, అమ్మా ఇలా జరుగుతుందమ్మా అంటే నేనైతే పెట్టేయమన్నాను. మళ్ళీ ఆరోగ్య మినిస్టర్ గారిని కలిస్తే అడిగాను, ఏమన్నా మా బీసీలు విగ్రహం పెట్టుకుంటే, మా కనకదాసు విగ్రహం పెట్టుకుంటే మీ ఆర్ఎంబీ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారంట అంటే వెంటనే ఈఎన్సీ గారికి ఫోన్ చేసి, ఏమయ్యా మా రాయలసీమలో మా బడుగు బలహీన వర్గాల కులదైవం కనకదాసు గారి విగ్రహం పెట్టుకుంటే అడ్డం పెడతారా, ఫస్ట్ పెట్టుకోండి అని చెప్పి మనకు పర్మిషన్ కూడా ఇచ్చి ఏ ఇబ్బంది పెట్టకుండా మనల్ని ఈరోజు ఈ ప్రోగ్రాం విజయవంతం చేసిన మన బీసీ జనార్దన్ రెడ్డి అన్న గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సమయం కాలాతీతమైన మీరందరూ ఇంకా భోజనం చేయలేదు, నేను ఎమ్మిగనూరు పోవాలి, కర్నూలు పోవాలి కాబట్టి ఇలాగే మళ్ళీ సంవత్సరం అర్లీగా వస్తాను. ఏమండి సోమశేఖర్ గారు, మళ్ళీ సంవత్సరం ఖచ్చితంగా కనకదాస్ జయంతికి వస్తాము. ఆ రోజు మన విద్యార్థులు ఏ విధంగా ఏ గ్రేడ్లో ఏ పర్సంటేజ్ పైన ఆ వేదిక పంచుకుందాం. ఇంకా ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడా వేదిక పంచుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ, మరి ఈ కనకదాస విగ్రహ ఆవిష్కరణకు సహకరించిన ప్రతి ఒక్కరికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై కనకదాస, జై జై కనకదాస. Thank you very much.